ప్రణీత్ గ్రూప్ వారి group park Spanish model triplex villas Dundigal Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
ఈరోజు మనము మన అక్కడ కాశ్మీర్ లో ఏదైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ వచ్చిన తర్వాత దేశ పౌరులందరూ కూడా సుందర నగరాన్ని వీక్షించేందుకు వెళ్తున్న సమయంలో ఈరోజు పాకిస్తాన్ తీవ్రవాదులు ఈ రోజు ముప్పై మందిని పొట్టన పెట్టుకున్న సంఘటన టీవీలలో చూస్తుంటే ఈ రోజు దుఃఖం ఆగలేదు. భారతదేశం మొత్తం కూడా ఈ రోజు శోక సముద్రంలో మునిగింది. ఇలాంటి పరిస్థితుల్లోనే మనమందరం కూడా సంఘటిత సంఘటితమై ఈ రోజు భారతదేశ సమగ్రతాన్ని మనం కాపాడాలని కూడా భారతీయులమైన మనమందరం కూడా రాబో కాలంలో ఈ బంగ్లాదేశ్ గాని పాకిస్తాన్ గాని మనమందరం ఏకతాటిపై ఉన్నాము కాబట్టి మనలో ఈ మత చిచ్చులను రేపి అక్కడ హిందువులనైతేనే చంపేశాము అని ఒక మెసేజ్ పెడుతూ ఈ రోజు మన భారతదేశం మొత్తం కూడా ఈ యొక్క సంఘటన అందరినీ కలిసివేసిన సంఘటన. దానికి మనం ఇప్పుడే మన సమయం ఆసన్నమైంది. మనం హిందూ ముస్లిం, ఎందుకంటే ఎక్కడెక్కడ వచ్చినా ప్రతి ముస్లిం అందరూ కూడా ఇక్కడ హిందువులే, మనం అందరం కూడా భారతీయులమే కాబట్టి మనము ఇలాంటి సంఘటనలు ప్రతి ఒక్కరం కూడా వ్యతిరేకించి రాబో కాలంలో మనం అందరం ఒక్కటే ఇలాంటి మన మూకలను, ఇలాంటి తీవ్రవాదులను ఎదుర్కొనే దిశగా మనం అందరం కూడా సంఘటితం కావాలి. ఎలాంటి దుశ్చర్యలకు కూడా మన గజ్వేల్లో మాత్రం తావివ్వకుండా మనం అన్న ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్నదమ్ముల వలె మనం అందరం ఉండి ఇలాంటి ముష్కర మూకలపై మనం అందరం కూడా సమగ్రంగా దాడి చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.